Hello my dear friends, welcome back to my channel Shainy Shanu vlogs. ఈరోజు వీడియో ఏంటంటే చల్ల చల్లని వాతావరణంలో వేడి వేడి పకోడీ ఎలా చేద్దామో చూద్దాం. చాలా త్వరగా అయిపోతుంది, ఎలా చేద్దామో చూద్దాం. నేనైతే ముందుగా ఇలా ఆనియన్ అన్నీ కడిగి పక్కకు పెట్టుకున్నాను. ఇలా ఆనియన్స్ అనేసి పొడవులో కట్ చేసుకోవాలి. పొడవులో కట్ చేసుకుంటేనే పకోడీ మంచిగా వస్తుంది. మా ఆయన కట్ చేశారు, నాకు కళ్ళలో వాటర్ వస్తాయని మా ఆయనే ఏమొద్దులే నేను కట్ చేస్తాను, నువ్వు ఒక ఆనియన్ కట్ చేస్తే చాలా వాటర్ వస్తాయి నీకు, నేనే కట్ చేస్తానులే, నేను కట్ చేస్తాను అని చెప్పి ఆయనే కట్ చేశాడు. చాలా త్వరగా కట్ చేశాడు. ఇలా ఒక బౌల్లోకి తీసుకున్నాను అన్నీ ఆనియన్స్ అన్నీ కట్ చేసి అలా. ఆ తర్వాత ఇలా అన్ని మిశ్రమాలు కలిపి పక్కకు పెట్టుకున్నాను. ఒక కప్పుడు శనగ శనగపిండి, ఒక కప్పుడు బియ్యం పిండి, కరివేపాకు అన్నీ అలా పక్కకు పెట్టుకున్నాను. ఆ తర్వాత బౌల్లోకి ఒక కప్పడు శనగపిండి, ఒక కప్పడు బియ్యం పిండి, కొంచెం కరివేపాకు, తగినంత కరివేపాకు, ఆ తర్వాత కారం, ఉప్పు, ధనియాల పొడి, అల్లం పేస్ట్, బేకింగ్ సోడా అన్నీ వేసుకున్నాను. అన్నీ వేసుకొని మిక్స్ చేసుకున్నాను. అలా అలా మిక్స్ చేసుకున్నాను. వాటర్ మాత్రం చాలా తక్కువ పడతాయి, ఎందుకంటే మనం కరకరలాడే పకోడీ చేసుకుంటున్నాం కాబట్టి వాటర్ చాలా తక్కువ పడతాయి. ఒకవేళ కొంతమంది మెత్తడి పకోడీ కూడా చేసుకుంటారు. మెత్తడి పకోడీ చేసుకోవాలంటే కొంచెం వాటర్ ఎక్కువ పోసుకొని కొంచెం పిండి ఎక్కువ పోసుకుంటే మెత్తగా వస్తుంది. అలా ఇష్టపడే వాళ్ళు అలా ఇష్టపడతారు, ఇలా ఇష్టపడే వాళ్ళు ఇలా ఇష్టపడతారు. ఎందుకంటే వాతావరణం చల్లగా ఉంది కాబట్టి ఇలా చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే ఇలా చేసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టుకున్నాను. పిండి మొత్తం కలిపి ఇలా పక్కకు పెట్టుకున్నాను. టెన్ మినిట్స్ అలా పక్కకు పెట్టుకుంటే కొంచెం పిండి అనేది వాటర్ నాన్ నానుతుంది అన్నమాట. పకోడీ అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఆ పిండి మొత్తం ఆనియన్కి పట్టుకుంటుంది అన్నమాట. ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టుకుంటే. అలా పక్కకు పెట్టుకొని నేను చూసాను, ఇలా ఇలా తీసుకున్నాను. ఆ తర్వాతకి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి తగినంత ఆయిల్ పోసుకున్నాను. తగినంత ఆయిల్ వేసి అది హీట్ ఎక్కాక అందులో ఇలా వేసాను. ఇలా వేస్తే ఇలా వేస్తే పొడి పొడి వస్తుంది, కరకరలాడుతుంది అన్నమాట. మనం మెత్తగా వేసుకుంటేనే ముద్దలు ముద్దల్లాగా వేయాలి. ఇలా పొడి ఇట్లా పొడి పొడి వేసుకుంటే మెత్తగా రాకుండా ఇట్లా కరకరలాడుతూ వస్తుంది. ఇలా వేసుకుంటే కరకరలాడుతుంది, కరకరలాడే పకోడీ వస్తుంది. అలా వేసుకుంటే ఇట్లా ముద్దలు ముద్దలు వేసుకుంటే మెత్తగా వస్తుంది కాబట్టి నేను ఇలా వేసుకున్నాను కరకరలాడే పకోడీ. ఎందుకంటే వాతావరణం చల్లగా ఉంది కాబట్టి అలా వేసుకుంటే బాగుంటుంది. చూసారా వేడి వేడి పకోడీ ఎలా వస్తుందో, చాలా బాగుంటుంది. నేను ఒక బౌల్లోకి వేసుకున్నాను. ఇక టిష్యూ ఉంటే టిష్యూలో వేసుకుంటే ఆయిల్ అనేది మొత్తం ఇలా ఇలా రాదు, ఆయిల్ అంతా అతుక్కోదు. టిష్యూ ఉంటే టిష్యూ వేసుకోండి, నా దగ్గర టిష్యూ లేదు. ఆ తర్వాత ఇంకోసారి వేసుకున్నాను నేను. ఇలా రెడ్గా అయ్యే వరకు కాల్చుకోవాలి. గ్యాస్ మాత్రం స్లిమ్గా పెట్టుకోవాలి. స్లిమ్గా పెట్టుకుంటే ఆనియన్ అనేది మాడిపోదు. మళ్ళీ అలా బౌన్ బౌల్లోకి వేసుకున్నాను నేను.
ఇంకోసారి వేసుకున్నాను. ఒక టూ త్రీ టైమ్స్ వేసుకుని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇలా వేసుకుంటేనే పకోడీ కరకరలాడుతూ మంచిగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. స్నాక్స్ వేసుకొని అలా టీ పెట్టుకొని తాగితే వాతావరణంలో ఎంత బాగుంటుంది కదా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నేను మాత్రం ఇలా అంతా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఫోర్ పచ్చిమిర్చి తీసుకొని అలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నాను. అలా డీప్ ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి అలా పకోడీలో తింటే చాలా టేస్ట్ ఉంటుంది. ఆ తర్వాత కరివేపాకు తీసుకున్నాను. కరివేపాకు కూడా డీప్ ఫ్రై చేసుకొని అలా పకోడీలో వేసుకుంటే చాలా కలర్ఫుల్గా చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాను. ఆ తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాను. అంతే అండి, వేడి వేడి పకోడీ రెడీ. చాలా సింపుల్ అండి. చూసారా, వేడి వేడి పకోడీ రెడీ. ఈవినింగ్ టైంలో తింటే చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను మాత్రం మా ఆయనకి ఇచ్చాను, ఇలా ఇలా ఇచ్చాను. ఎలా ఉంది అండి అంటే చాలా బాగుంది, టేస్ట్ బాగుంది అన్నాడు. మా బాబు కూడా తిన్నాడు. ఈవినింగ్ ఈవినింగ్ టైంలో మనం కానీ పిల్లలం కానీ తింటే చాలా బాగుంటుంది. అంతే అండి. Okay, bye friends. Do watch my channel, please subscribe.